హాయ్ అండి, welcome back to Durga Krishna channel. వేసవికాలం వచ్చిందంటే మనం జ్యూస్లు ఎక్కువగా తీసుకుంటే మంచిదండి. వాటర్ కంటెంట్ ఉండే ఏ తీసుకున్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అందులో ముఖ్యంగా ఈ కర్బూజా కూడా బాగా చలవ చేస్తుందండి, హెల్త్కి చాలా మంచిది. దానికోసం ఒక కర్బూజా ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నానండి. దాంట్లోకి తేనె వేసుకుంటున్నాను. మీరైతే పంచదార కావాలంటే వేసుకోవచ్చు. కొంచెం డైటింగ్ కోసం వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు పంచదార ఇష్టపడరు కదండి. నేనైతే తేనె వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది వేసుకోవచ్చు. అలా వేసిన తర్వాత ఇందులో ఇప్పుడు పాలు వేసుకుంటున్నాను. ఈ పాలు నేను కూలింగ్ పాలు వేసుకుంటున్నాను. సో నేను అందుకని ఐస్ క్యూబ్స్ వేయట్లేదు. కావాలి అంటే మామూలు పాలు వేసుకుని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. ఇంకా కూలింగ్ పాలు వల్ల నేను ఐస్ క్యూబ్స్ అనేది వేసుకోవట్లేదు. ఇప్పుడు మూత పెట్టుకుని జ్యూస్ చేసుకుంటున్నానండి. ఇదిగోనండి, ఈ విధంగా జ్యూస్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత సర్వింగ్ గ్లాసులోకి వేసుకుంటున్నాను. కొంతమంది డైటింగ్ చేసేవాళ్ళు పాలు ఇష్టపడరండి. అలాంటి వాళ్ళు అందులో వాటర్ వేసుకుని కూడా చేసుకోవచ్చండి. ఓన్లీ వాటరు, తేనె. నేను పూర్తిగా గ్రైండ్ చేయలేదండి. చిన్న చిన్న ముక్కలుగా తాగేటప్పుడు చిన్న చిన్న ముక్కలు తగిలితే బాగుంటుంది, తింటూ తాగితే బాగుంటుందని చెప్పి నేను పూర్తిగా మిక్సీ పట్టుకోలేదు. ఇదిగోనండి, చల్ల చల్లని కర్బూజా జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. మేమైతే ఇందులో తాగే ముందు పైన ఈ హార్లిక్స్ అనేది వేసుకుని తింటామండి. మీ ఇష్టం, మీ ఎలా ఇంట్రెస్ట్ ఉంటే అలా తాగొచ్చు. ఒంటికి బాగా చలవ చేస్తుంది. వేసవికాలం చాలా మంచిదండి కర్బూజా. వేసవికాలంలో బాడీని హీట్ తగ్గించి కూల్గా చేసే కర్బూజా జ్యూస్ రెడీ అయిపోయింది.